ఈరోజు కూరగాయలు ఏమి కనపట్టలే ఇంట్లో, అందుకని ఒక ప్లాన్ వేసా. రాగి ముద్ద చేసుకుని పచ్చి పులుసు చేస్తా. ఒకసారి ఎప్పుడో పోయిన సంవత్సరం అనుకుంటా రాగి ముద్ద నాటుకోడి చేశా. చూసారా, ఇక్కడ బియ్యం అమ్మే షాపుల్లోనే నూకలు కూడా అమ్ముతారు. ఈ రాగి ముద్ద చేసుకోవాలంటే నూకలు బాగుంటుంది. ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక 6 ఎండుమిరపకాయలు, ఇదిగో చింతపండు. ఈ చింతపండు నానబెట్టేస్తా. ఇక వీటికి తిరగమాతలు బోర్ల మాతలు ఏం అక్కర్లేదమ్మా. ఉండండి, బెల్లం నలిగిందో లేదో కొంచెం ఇట్ట ఉల్లిపాయలతో పాటు పిసుకుతా. నెయ్యి ఎక్కువ ఇంట్లో ఉంటే మొత్తం నెయ్యే పోసుకోవచ్చు, లేకపోతే హోటల్లో చేసే పద్ధతులు అయితే ఇలాగే నూనె పోసేసి చేసి కాస్త నెయ్యి వేస్తారు. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. సూపర్. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా, ఈరోజు మొన్న గోల్డ్ ఫిష్ చేశాను కదా, పిల్లలిద్దరు వచ్చారు. ఆ రోజు చదువుతా. పద్మావతి 7255 అమ్మా, మాది కూడా గుడివాడ, మీ ఇంటికి దగ్గరలో ఉండేవాళ్ళమండి. అలాగమ్మా, అదే రాజేంద్ర నగర్లో ఉండేవాళ్ళం మేము, దగ్గరలోనే ఉండేవాళ్ళ. పిల్లలకి టౌన్ హై స్కూల్ దగ్గరే కదా అటు. ఓకే అమ్మా, thank you. 7355 D Parvathi, fish curry నేను చేసినట్టు చేశారు, వెరీ సూపర్. ఓ, మీరు కూడా అలాగే చేస్తారా? ఓకే అమ్మా, thank you. D Parvathi నేను మళ్ళీ 73 హాయ్ పెట్టిందంతే. ఓకే అమ్మా, thank you. Bhavani Naidu 8582 అమ్మ, మీరు చేసే ప్రతి వంట, మీరు పాడే పాట చాలా బాగుంటాయి. మీలాగా నేను పెట్టే ప్రతి కామెంటు చదవడం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా లవ్స్ పెట్టావమ్మా, చాలా thanks. Chandu yes Manimala 3410 అమ్మ, నమస్తే అమ్మ, నేను ఇప్పుడే జగదేక వీరుని కథ సినిమాలోని సాంగ్ విన్నాను. మీరు ఈ సినిమాలో పాట పాడితే బావుండు అనుకున్నాను. సరిగ్గా మీరు ఈ వీడియోలో అదే సినిమాలోని పాట పాడి వినిపించారు. యాదృచ్ఛికంగా జరిగినా కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. Thank you అమ్మా, లవ్ you అమ్మా అని చాలా లవ్స్ పెట్టావయ్యా. ఓకే, చూసారా, మనసులో నువ్వు అనుకున్నావో లేదో నేను ఆ పాట నేను పుస్తకం తెరిస్తే నాకు ఏ పాట కళ్ళ కనిపిస్తే ఆ పాట పాడేసేస్తా. కాకపోతే నాన్ వెజిటేరియన్ రోజులు ఇట్లాంటివన్నీ పాడదాం. ఇప్పుడు మామూలుగా చక్కగా పండగ సందర్భాల్లో అట్లా వచ్చినప్పుడు దేవుడి పాటలు పాడతాం. ఘంటసాల గారియే అవి కూడా. దివిజయ్ అనుకుంటా, ది విజయ్ ఏదో మొత్తానికి నెంబర్లు లేవు. చాలాసార్లు చదివాను ఇది. డార్లింగ్, ఓ డార్లింగ్ మా ఇంట్లో కూడా చేపలు చేశా కానీ మీరు తింటుంటే తినాలనిపిస్తోంది డార్లింగ్, వాసన మా ఇంట్లోకి వస్తుంది. Thank you. ఆ రోజులు కూడా వస్తాయి, అప్పుడే ఎవలా ఎన్ని చూసాం. ఇక్కడ వండుతుంటే అక్కడ వాసన వచ్చేది కూడా ఉంటుందేమో చూద్దాం. Thank you అమ్మ. రాజారాం సాంగ్ చాలా బాగుంది. Thank you అమ్మ. మీ సాంగ్ సూపర్ అమ్మా. Thank you అమ్మా. నమస్కారం అమ్మా. నైస్ వ్లాగ్, యమ్మీ రెసిపీ అన్నీ పెట్టావమ్మా. మీరు చాలా బాగా పాడారు. Thank you అమ్మా. ఋతు 8069, మీ వంటకు ఫిదా. మీకు ఏ చీర అయినా చక్కగా నప్పుతుంది. మీలా లైఫ్ లీడ్ చేయాలి. మీరు ఎప్పుడూ ఇలా మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి. ఋతు thank you అమ్మా. ఋతు thank you. Garikapati Pushpavathi, కొడుకు బిడ్డల్ని చాలా బాగా చూస్తారమ్మా మీరు. కొడుకు బిడ్డల్ని కాదు, కూతురు బిడ్డల్ని కాదు, అందరినీ చూస్తా. కానీ కొడుకు పిల్లలు ఎక్కువగా వస్తారు నా దగ్గరికి, వాళ్ళు రారు. అది విషయం. ఎవ్వరు వచ్చినా నా ప్రేమ ఒకటే. వాళ్ళ తేలికలు ఉండవు. వీళ్ళైతే పక్కనే ఉంటారు కదా, నాకు చాలా దగ్గరలో ఉంటారు వీళ్ళు. లీవ్ అన్నా వచ్చిందంటే మాత్రం ఈరోజు నాన్న లీవ్ మాకు అంటారు, రండి నాన్న అంటారు. అదనమాట. Thank you అమ్మ. వాణి మాగంటి 2896, అమ్మా మీరు సూపర్. Thank you అమ్మ. Ramya Venky, hi my sweet Nani, fish curry super, great, very very great, grandmother and super singing, please take care your health Nani, my sweet Nani. Thank you అమ్మ. అబ్బో లెక్క పెట్టలేనన్ని లవ్స్ పెట్టేశావు. Thank you అమ్మ. జ్యోతిక 192 అమ్మ లాస్ట్లో, ఈ వయసులో కూడా ఎంత అందంగా ఉన్నారు, సూపర్ పెద్దమ్మ. Thank you అమ్మ. మీరు చూసే దాంట్లో మీ మనసు అంతే, వయసుని బట్టే ఉంటుందనుకో. మీ మనసుకు నేను మాట్లాడే మాటలో, నేను చేసే వంటలో నేను బాగా నచ్చేసే కదా ముందు ముఖ్యంగా, అందుకోసం అలా కనిపిస్తున్నా మీకు. ఓకేనమ్మా, thank you. SK Gowda 2107, hi అమ్మ, నమస్తే, ఎలా ఉన్నారు? పిల్లల కోసం మీరు చేసిన వంటలు సూపర్, వాళ్ళకి ఇష్టమైనవి వండి పెడుతుంటే మనకు సంతోషం కాదా అమ్మా, యమ్మీ యమ్మీ. అవునయ్యా, పిల్లలకి వచ్చారంటే వాళ్ళకి ఏది కావాలంటే అదే వండుతా. వాళ్ళు వచ్చారంటే నాన్ వెజ్ తింటారు కదా పిల్లలు, ఇప్పుడు అందరూ అంతేగా, చికెన్ ఫిష్ అట్లాంటివి తింటున్నారు కాబట్టి అయ్యే వండుతా. నేను తినని రోజున వచ్చినా నేను తిన్నేమో కానీ వాళ్ళకి అవి వండి పెడతా. ఓకేనమ్మా, thank you. కోనసీమలో అమ్మకుట్టి, ఓకే. పెద్దమ్మ మీ చీర చాలా బాగుంది, అది హరితక్క సెలక్షనా రవళి అక్క సెలక్షనా మీ సెలక్షనా అని చెప్పండి ప్లీజ్. అలాగా, ఓ ఈ చీర ఇది నా సెలక్షనే, ఇలాంటివే కొంటా ఉంటా. వాళ్ళ సెలక్షన్లు అన్నీ పెద్ద పెద్ద చీరలు. ఇలాంటి సింపుల్ చీర కట్టానికి ఎప్పుడన్నా అది నా సెలక్షన్ అని ఫిక్స్ అయిపోండి. అంత పెద్ద రేట్లు పెట్టి పెద్ద చీరలు అంతా నేను కొన్నాను.
వాళ్ళు కొన్న చీరలే అప్పుడప్పుడు పెడతా ఉంటారు కదా, సంవత్సరం సంవత్సరం అవి అలాగే ఉంటాయి, అప్పుడప్పుడు కడతా. ఓకే అమ్మా, thank you. Nagaratnamma Eleti అమ్మా నమస్తే. Chicken curry, gold fish curry super అమ్మా. మనవడు మనవరాలు టేబుల్ దగ్గర మీరు వడ్డించక ముందే నవ్వుతున్నారు. సాంగ్ సూపర్ అమ్మా, సూపర్ రెసిపీ అమ్మా. మీకు ఎంత ఓపిక అమ్మా. ఓపికే ఏదో చేద్దాం. వాళ్ళు చూసారా నవ్వుతున్నారు. ఒకరోజు పాట పాడితే ఒకటే నవ్వుతూ ఉంటారు. ఆ జీవన తరంగాల పాట పాడినప్పుడు మాత్రం నేను ఏడుస్తున్నాను కదా అట్లా ఉండిపోయారు. తర్వాత ఎప్పుడు పాట పాడినా వచ్చినప్పుడు నవ్వుతారని చెప్పి వాళ్ళని పట్టించుకోకుండా పాడేశాను నేను. అందుకని నవ్వుకుంటున్నారు. నవ్వుతున్నాడని చెల్లెలు చెప్తుంది, నాని మీరు పాడుతుంటే నవ్వుతున్నాడని. నేను వాళ్ళనే చూడలేదు కదా. ఓకే అమ్మా, thank you. 6059 అమ్మ. పాత పాటలు మీరు పాడుతుంటే ఎప్పుడో విన్న ఆ పాటని మీతో పాడుతూ ఎంజాయ్ చేశా. Thank you for reminding those old songs అమ్మా. Thank you అమ్మా. ఓ వస్తుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఎవరైనా మనం పాడుతున్నామంటే మనకు తెలిసిన పాట కదా, ఆటోమేటిక్గా మనం కూడా గొంతు కలిపేస్తాం. ఇంట్రెస్ట్ ఉంది మొత్తానికి నీకు పాటలు అంటే. చాలా thanks అమ్మా, చాలా thanks. 3297 అమ్మా. హాయ్ అమ్మా, మీ పాట, మీ మాట, మీ వంట, మీరు సూపర్. చాలా సూపర్లు పెట్టి, చాలా నమస్కారాలు పెట్టి, చాలా లవ్స్ పెట్టారమ్మా. Thank you అమ్మా, thank you so much. అన్ని నమస్కారాలనే ఓకే పెట్టేశావు, thank you అమ్మా. సుధా రవి 7889 అమ్మా నమస్తే. మీ పాటలు సూపర్, పాత పాటలు చాలా బాగున్నాయి, నాకు చాలా ఇష్టం. మీ వీడియో ఫోన్లో చూస్తాను, లైక్ చేసి కామెంట్ పెట్టి 1-2 సార్లు చూస్తాను. ఇక టీవీలో ఎన్నిసార్లు చూస్తానో చెప్పలేనమ్మా. హ్యాపీ జర్నీ, మీ ఆరోగ్యం జాగ్రత్త. Thank you అయ్యా, thank you. Santosh Kumar అమ్మా, మీరు మీ మనవడు మనవరాల కోసం వాళ్ళకు నచ్చినవన్నీ వండి పెడుతున్నారు, వాళ్ళు చాలా అదృష్టవంతులు. మీరు ఏ వంట చేసినా అద్భుతంగా చేస్తారు. మీ పాట చాలా బాగుందమ్మా. పాటల కోసం మీ వీడియోలు మళ్ళీ మళ్ళీ చూస్తున్నానమ్మా. లవ్ you అమ్మా. Thank you అండి, thank you, చాలా thanks అమ్మా. ఈరోజు వంట ఏదో తెలుసా అమ్మా? ఈరోజు కూరగాయలు ఏమి కనపట్టలే ఇంట్లో, అందుకని ఒక ప్లాన్ వేసా. రాగి ముద్ద చేసుకుని పచ్చి పులుసు చేస్తా. ఒకసారి ఎప్పుడో పోయిన సంవత్సరం అనుకుంటా రాగి ముద్ద నాటుకోడి చేశా. ఈరోజు రాగి ముద్ద పచ్చి పులుసు రండి రెడీ చేసుకుందాం. రాగి పిండి చూడమ్మా, పట్టిన పిండి, అందుకని ఒకసారి జల్లిద్దాం. జల్లిచ్చేసాను కదమ్మా, ఇది ఇందులో తీసేస్తున్నా. చక్కగా జల్లిచ్చాను శుభ్రంగా. ప్యాకెట్ అయినా సరే కొంచెం జల్లించుకోండి.
కాస్త మిగిలింది తర్వాత పోసేస్తా పిండిలో. ఇదిగో చూడండి అమ్మా, రాగి పిండే కదా, తర్వాత చూపిస్తా. ఇగో చూడండి, మీకు చూపిస్తా ఇక్కడ. ఇగో నూకలు చూసారా? ఇక్కడ బియ్యం అమ్మే షాపుల్లోనే నూకలు కూడా అమ్ముతారు. ఈ రాగి ముద్ద చేసుకోవాలంటే నూకలు బాగుంటుంది. ఇదిగో చూడండి, ఖచ్చితంగా గుప్పుడే. ఇదిగో ఎన్ని వేసానో చూడండి. కాఫీ గ్లాస్, చిన్న కాఫీ గ్లాస్ ఇది, సగం వేసే నూకలు చాలు. ఇదిగో అర గ్లాస్ నూకలు పోసా కదా, ఇదిగో కడిగి పెట్టా. ఇప్పుడు ఇట్లో ఎన్ని నీళ్ళు పోస్తున్నానో చూడండి. 1, 2, 3, 4, 5. చూసారా? 5 కాదు 6 కూడా పోస్తా. అర గ్లాసు నూకలకి చూడండి 6 నీళ్లు పోసా. చూడండి అమ్మ, క్లియర్గా చూసుకోండి. అర గ్లాసు నూకలు శుభ్రంగా కడిపెట్టి 6 గ్లాసులు నీళ్లు పోసా. ఓకేనా? అది విషయం. పెట్టేసా స్టవ్ మీద. ఈ పని అయిపోయింది. ఇదిగో చూడండి అమ్మా, ఇగో పచ్చిమిరపకాయలు ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక 6 ఎండుమిరపకాయలు. ఇదిగో చింతపండు. ఈ చింతపండు నానబెట్టేస్తా, కొంచెం వేడి పెడతా, అప్పుడు పిసకటానికి గుజ్జు బాగా వస్తుంది. ఇది ఈ లోపల ఇది వేడి పెట్టేసా. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తానంటే నెక్స్ట్ అది వేడవ్వంగానే ఇది పెట్టి మిరపకాయలు వేయించుతా. ఈ ఉల్లిపాయలేమో దాంట్లో వేస్తా మిషన్లో. శుభ్రంగా చేసేసా. ఇదిగో ఇక చాలు. ఈ వేడెక్కిని నీళ్లు చింతపండు దించేసా. ఇప్పుడు దీని మీద ఇది పెట్టా చూడండి. ఇది పెట్టి చూడండి అమ్మా, ఓ చూసారా వెంటనే ఎట్లా అయిపోయినాయో. ఇప్పుడు ఇదిగో ఇట్లా పెడతా మళ్ళీ. అదిగో ఇలా, ఇదిగో ఇలా కొంచెం హైలో పెడతా, కాలిపోతాయి చాలు. ఓకే చాలు. ఇదిగోమ్మ ఇక్కడ పెట్టేసా. ఇప్పుడు ఎండుమిరపకాయలు పెడుతున్నా చూడండి. అట్లా ఏగినాయి చాలు, ఆపేసా. ఇదిగో చూసారమ్మా, ఏగినాయి. ఓకే, ఏగినాయి, ఏగిపోయినాయి చాలు.
తీసేస్తున్నా. ఇదిగో పొగ వచ్చేసింది, ఇది పెట్టేస్తున్నా చూడమ్మా. ఎక్కువ నీళ్ళు పోసాను కదా, దానికి సౌండ్లు వచ్చేదాకా ఉంచకూడదు, సిమ్లో పెట్టేస్తున్నా. సౌండ్ వచ్చేస్తే నీరు పోద్ది ఇష్టానికి. ఇన్ని నూకలకి అన్ని నీళ్లు పోసా కదా, అందుకని సిమ్లో పెట్టేసా. ఆ పని అది అవుతూ ఉంటుంది. ఇప్పుడు వీటి పని చేసుకుంటా. ఈ కాల్చి ఊరికి ఇరిగిపోతుంది చూసారా. కాల్చి చిన్నప్పుడు మా అమ్మోళ్ళు కాల్చేసి చేత్తోనే ఉప్పేసి పిసికేసేవాళ్ళు. ఇప్పుడు అంత ఓపిక లేదు మనకి. అది ఇప్పుడు ఇట్లా ఇట్లా చూడండమ్మా, ఇందులో వేసేస్తున్నా. చేత్తో పిసకలేను కదా, అందుకని ఇందులో వేసేసా. ఇందులో ఇదిగో చూసారమ్మా, పచ్చి పులుసులోకి సరిపడా వేసేసా ఉప్పు, అది సరిపోద్ది. ఇప్పుడు దీన్ని నూరుకొచ్చేస్తా. సూపర్గా చేసుకొచ్చేసా. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఉప్పు అంతే. ఇప్పుడు ఇందులో పచ్చి పులుసు ఏర్పాటు చేస్తా. చూసారమ్మా ఎంత వచ్చిందో. ఇది అన్నీ కలిపి నూరేసా. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే, నూరే కదా, ఇది నీళ్లు పడతా చల్లారితే ఈ లోపల. ఈ చింతపండు తర్వాత పిసికి పోస్తా. ఇప్పుడు కొంతమందికి తెలుసు ఈ పచ్చిపులుసు చేసుకోవటం, కొంతమందికి తెలీదు. కానీ చాలా టేస్ట్ ఉంటుందమ్మా, చేసుకోండి అప్పుడప్పుడు. ఈ రాగి ముద్దకనే కాదు, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. 2 ఉల్లిపాయలు చాలు. నలిపోయింది. కోసినా కూడా ఇంతే కష్టం, కానీ ఇంత సన్నగా తొందరగా అవ్వదు. చూడండి, ఉల్లిపాయలు కోసేసా, ఏమీ లేదు పని. ఆ మిరపకాయలు అట్ట కాల్చానా, ఉప్పేసి నూరానా, కాసేపు ఆగితే మెల్లమెల్ల నలిగిపోతే చేత్తో కూడా పిసికేయచ్చు, కానీ మనం పిసకలేం, అందుకోసం ఇలా చేసా. ఇదిగో చూడండమ్మా, అన్నం అయ్యేటప్పటికి ముందు ఈ పచ్చి పులుసు చేసి పక్కన పెట్టేసి ఆ తర్వాత దాని ప్రాసెస్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగో చూడమ్మా, చింతపండు పులుసు కూడా వడకట్టేసా. ఉల్లిపాయలు తుక్కు అంటే మనం తినేసేయే, ఈ తుక్కు పట్టం ఎందుకు అని ఇట్లా వడకట్టేసా. ఎప్పుడు చింతపండు ఎందులోకైనా సరే ఇట్లా వడకట్టందే నేను పోసేయలేను, తుక్కు తుక్కుగా ఉంటుంది, వద్దు అది. ఇదిగో చూడండమ్మా, ఎక్కువ ఉందో చూస్తా. ఇప్పుడు ఇందులో ఒకటేస్తా బెల్లం పొడి లాంటిది తీద్దాం. గడ్డలు ఎందుకు, గడ్డలు బాగున్నాయి కదా అని పొడి లాంటిది తీస్తా అంతే.
ఇక వీటికి తిరగమాతలు బోర్ల మూతలు ఏం అక్కర్లేదమ్మా. ఉండండి, బెల్లం నలిగిందో లేదో కొంచెం ఇట్ట ఉల్లిపాయలతో పాటు పిసుకుతా. ఇందులో ఏం అక్కర్లేదమ్మా, నూనెతో పని లేదు, దేంతో పని లేదు, అంతే సరిపోయింది. కొంచెం వేడి నీళ్ళు కూడా పెట్టానమ్మా, ఇది ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇదిగో కొంచెం నూనె వేడి పెడతా. ఇది దించినా కన్నా వేడి పెట్టచ్చులే, తొందర ఏం లేదు. ఒక 20 నిమిషాల పైన అయింది నేను పెట్టి ఆపేసా. కాసేపు అయిన తర్వాత తీస్తా. ఇప్పుడు ఇక్కడ వేడి నీళ్ళు పెట్టాను, వేడి నీళ్ళు అలాగ అట్టి పెడదాం. ఇదిగో నూనె పోసా కదా, దీని మీద కాస్తంత ఊరికే వేడి పెడతా. ఉండు అసలు ఆ చిన్న దాని మీద ఎందుకు, చేతికి ఉండగా అది కాగుతుంది. పోతే నెయ్యి అప్పుడు చూపిస్తా వేసేటప్పుడు. ఇప్పుడు తొందరగా తీయాలి కదా, చూడండి సరే. ఎప్పుడన్నా తొందరగా తొందరగా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా పెట్టండి, ఏం కాదు. ఇదిగో చూడండి, రెడీ రెడీ. అదిగో అదిగో చూసారా, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోనే వేస్తే చాలదమ్మా, పిండి వేసేటప్పుడు తిప్పలేము, అందుకని ఇందులో పోస్తున్నాను చూడండి. నూకలు గుప్పుడు పోసానమ్మా, గుప్పుడు అంటే గుప్పుడు పోసా. ఇగో చూడండి, వేడి నీళ్ళు కాసి పెట్టా, పోసేసా. ఇప్పుడు అయిలో పెట్టా, మళ్ళీ నీళ్లు పెడుతున్నా చాలవేమోనని. అది కాసేపు. ఇదిగో చూసారా, ఇదిగో మేగడైపోయింది. ఇప్పుడు ఓకే. ఇప్పుడు చూడండి, దీని మీద నూనె పెట్టా, దాని మీద ఇంకా వేడి నీళ్లు పెట్టా. ఇదిగో సాల్ట్ వేసా, చాలు. పచ్చి పులుసులో కూడా ఉంది కదా సాల్ట్, సిమ్లో పెడుతున్నా. ఇదిగో చూసారా పిండి ఎంత పడుతుందో. ఇది కూడా పోసేస్తా. అది ఇది కూడా పోసేస్తే ఇప్పుడు సిమ్లోనే ఉంది. ఇది పొయ్యి ఆపేసా. ఇదిగో అమ్మ ఆ నీళ్ళు పోసేసా. చూడండి, మధ్యలో వేడియే పొయ్యాలి, అర్థమైందా? కొంచెం పెద్ద గిన్నె అయితే ఎక్కువ నీళ్ళు పోసి పెట్టుకోండి అమ్మ. కుక్కర్లో పెట్టా కదా నేను, ఇప్పుడు ఇట్లా వచ్చేసింది కదా. ఇది ఇప్పుడు ఇదిగో నూనె పోస్తున్నాను చూడండి. ఇదిగో నూనె కాసాక, నెయ్యి ఎక్కువ ఇంట్లో ఉంటే మొత్తం నెయ్యే పోసుకోవచ్చు, లేకపోతే హోటల్లో చేసే పద్ధతులు అయితే ఇలాగే నూనె పోసేసి చేసి కాస్త నెయ్యి వేస్తారు. మనం ఏదన్నా ఇప్పుడు పచ్చి పులుసుతో తింటున్నాం కాబట్టి నేను కొంచెం పోస్తా నెయ్యి. ఇదిగోమ్మ అది ఒక 2 స్పూన్లు నెయ్యి వేసాను నేను. అదే కుక్కర్ అయితే చాలదు, అందుకని పెద్ద గిన్నెలో పెట్టా. ఇంకా చాలామందికి కావాలంటే పెద్ద పెద్ద తెల్ల ఉంటాయి కదా, పెద్ద పెద్ద దబరాలు, వాటితో వండాలి.
ఇదిగో చూడండమ్మా, ఇక దీని మీద చక్కగా మూత పెట్టేస్తా. ఇదిగో పొయ్యి ఆఫ్ చేసేస్తున్నా, మగ్గిపోద్ది అంతే. ఓ పాట పాడతాను ఈరోజు, మామూలుగా వెజ్ లాంటిదే కదా, దేవుడి పాట పాడతా. శ్రీకాళహస్తి మహత్యం సినిమా పేరమ్మా. అందులో సాకి అని ఒకటి ఉంటుంది, అది ఇప్పుడు పాడలేను గొంతిప్పి, పల్లవి కానించి పాడతా, ఓకేనా? మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. దేవా మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, పాపమేదో పుణ్యమేదో కాననైతినే. భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, పాపమేదో పుణ్యమేదో కాననైతినే. దేవా మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా, మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా. మంత్రమో తంత్రమో ఎరుగనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే. వాదమేల పేద బాత తీర్చరావయ్యా స్వామి మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్చుము రుద్రయ్య, ప్రాకటముగ చిరువేట చూపి ఆకలి తీర్చగరావయ్యా. ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్చుము రుద్రయ్య, ప్రాకటముగ చిరువేట చూపి ఆకలి తీర్చగరావయ్యా. ధీటుగా నమ్మితి గనవయ్యా వేట చూపు మా రుద్రయ్యా, ధీటుగా నమ్మితి గనవయ్యా వేట చూపు మా రుద్రయ్యా, వేట చూపు మా రుద్రయ్యా, వేట చూపు మా రుద్రయ్యా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను దేవా రావా నీలకందరా.
దేవా మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. ఓకే అమ్మా. బా, ఇటువంటి పాటలు ఇవి గొంతెత్తి పాడితే సూపర్గా ఉంటుంది. ఘంటసాల గారు ఎలా పాడేవారు, అన్నీ వచ్చేసి కంఠస్థంగా మర్చిపోయాను కదా, అందుకని బుక్ చూసుకుని ఆ లైన్లో వెళ్తున్నా. ఓకేనమ్మా. వింటున్నారు, నాకు అది చాలా సంతోషం. పెద్దదో చిన్నదో ఓ పాట పాడుతుంటే మీరు వింటున్నారు, అది నాకు చాలా హ్యాపీ. ఆ పాటను గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎలా ఉందోనని కూడా. ఓకేనమ్మా. ఇప్పుడు భోజనం పెట్టుకుందాం. అన్నంలో ఏదో ఒకటి పెట్టుకోవాలి కదా. గోంగూర పచ్చడి పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఈ రాగి ముద్దకి గోంగూర మంచి కాంబినేషన్ ఎప్పుడు కూడా. చిన్నప్పుడు నేను లీవుల్లో వెళ్ళేవాళ్ళం కదా ఊళ్ళు, అక్కడ మా పిన్న అమ్మ వాళ్ళకి పండుతాయి ఆ ఊర్లో. వాళ్ళు ఇదే ఇక చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దాకా పెట్టి వచ్చా కదా మూత పెట్టి, అది ఊరికే ఊడిపోతుంది. అది ఇలా హోటల్లో ఇంతంత కూడా ఉండలేదమ్మా. ఇంకా ఇది పెద్ద ముద్ద, ఇది ఇట్లాంటి ముద్దలు 2 పెడుతున్నారు అలాంటివి. ఇంకా నేను కొంచెం పెద్ద ముద్ద పెట్టేసా ఒకటి. ఇదిగో ఇలాంటి ముద్దలు ఇంతకన్నా చిన్నదే అనుకుంటా పెడుతున్నారు 2. ఓకేనమ్మా. చూడండి ఎలా ఉంటుందో ఇప్పుడు తిని చూస్తా, చూద్దాం. ఇదిగో గోంగూర పచ్చడి. ముందు గోంగూర పచ్చడి వేసుకుని 2 ముద్దలు తిని తర్వాత పచ్చిపులుసు పోసుకుంటా. సూపర్, చక్కగా ఉంది. రాగులు బలమే కదమ్మా. రాగి జావ తాగేవాళ్ళు ఉంటారు. ఇలా నేను చూపించినట్టు ఇన్నే ఇన్ని నూకలు పోసి ఎక్కువ నీళ్లు చూసారా, 10కి అర గ్లాస్కి ఇంచుమించు 10 గ్లాసులు నీళ్లు పోసా. 10 గ్లాసుల పైనే పోసా. ఇందాకే 7-8 పోసానా, తర్వాత 3-4 గ్లాసులు దా పోసా. అప్పుడు ఇట్లా అయ్యింది. అందులోనే పోసి తిప్పేసుకుంటే పిండి ఎక్కువ పట్టదు, ఉడకదు. ఓకేనమ్మా. చాలా బాగుంది. అప్పుడప్పుడు ఇలా వండుకు తినండి. కావాలంటే ఇందులో కూడా నెయ్యి వేసి తినొచ్చు. కూరగాయలు ఏం లేవు ఇంట్లో, సరే ఈ ఐడియా వచ్చింది ఇవాళకి తినేద్దామని. ఇదైనా సూపర్, పొట్ట నిండిపోద్ది కదా. పచ్చడి వేసుకు అయిపోయింది. సూపర్. ఉల్లిపాయలు ఈ పచ్చి పులుసు భలే ఉంది. రాగి జావ మంచిదని చెప్తున్నారు కమ్మా. జావ కంటే కూడా ఇలా నేను ఖచ్చితంగా ఒక గుంట గరిటెడు పోసా అంతే. నూకలు పిండి ఓ పావు కిలో కూడా ఉండదు మరి. చూడమ్మా ఎంత బాగుందో, మెత్తగా లవలవలాడతా. ఇందులో అసలు నూక వేసినట్టే లేదు, ఒట్టి పిండితో చేసినట్టుంది. పచ్చి పులుసు కూడా చాలా ఈజీ కదా. నేను వేసిన నూకలే కనిపించట్లా, ఇది ఒట్టి రాగి ముద్ద చేసినట్టు, రాగి పిండితో చేసినట్టు ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే చేసి తినేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంట్లో మా ఇదే పిండి లేకపోయినా వెంటనే తెచ్చేసుకుంటే ఈజీ ప్రాసెస్కి ఎంతసేపు. ఒకవేళ నూకలు లేకపోయినా బియ్యం గుప్పుడేసుకోండి. ఎక్కువ నీళ్ళు ఎక్కువ సౌండ్లు, ఎక్కువ నీళ్ళు పోసేటప్పుడు ఎక్కువ సౌండ్లు రానిచ్చామంటే హైలో పెట్టామంటే నీరంతా బయటికి పోద్దమ్మా. నేను చూసారా సిమ్లోనే పెట్టాను, టైం అయినా సిమ్లోనే పెట్టండి. మామూలు అన్నాల కూరల కంటే కూడా హాయిగా ఉంది. ఇట్లాంటి చిన్న చిన్న ముద్దలు రెండు పెట్టి ఒక కూర ఇచ్చి హోటల్లో మొన్న ఒకసారి నేను తిన్నాను మా పార్టీకి వెళ్తే కిట్టీలో 300. చిన్న చిన్న ముద్దలు రెండే, కొంచెం వంకాయ కూర ఫుల్. చూసారా, అన్నం తిన్నప్పుడు కూడా వెంటనే తేపు రాదు. అప్పుడు ఇంత బాగా తినేసాను అన్నమాట. సాయంకాలం వరకు ఇంకేమొద్దు, ఇవాళంతా ఇంకా వంట చేయనిక. సాయంత్రం తినాలంటే కూడా ఇదే, మళ్ళీ ఒక ముద్ద పెట్టి మళ్ళీ పచ్చి పులుసు పోసి తినేస్తాం. ఓకేనమ్మా? ఓకే అమ్మా. ఎంత బాగా తిన్నానో చూసారా, అన్నం కూడా ఇంత తేపు రాల. ఇది తిన్న వెంటనే తేపు కూడా వచ్చింది చూడు. పొద్దునుంచి నేను ఏమీ తినలేదు, కాఫీ తాగి ఉన్నాను. ఓకేనమ్మా, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారా? చెయ్యండి అమ్మా, ఆరోగ్యం పిల్లలకి పెట్టండి. పిల్లలకి ఒక పని చేయండి, పిల్లలకి పెట్టే దాంట్లో ముందే తీసేసి నూనె పొయ్యికి ముందు తీసి పక్కన పెట్టుకొని సిమ్లో అంత నెయ్యేసి కలపండి, నూనె కాకుండా. ఇప్పుడు ఆ సాఫ్ట్ కోసం నేను నూనె పోసా, రుచి చాలు. నేను పచ్చి పులుసు అయితే తింటాం కాబట్టి పెద్దవాళ్ళకైతే చాలు. పిల్లలకి పెట్టాలంటే నూనె పొయ్యికి ముందు ఉడకపెడుతున్నాం కదా చక్కగా, ఉడకపెట్టిన ఒక గిన్నెలోకి ఇంత తీసి సిమ్లో పెట్టి అంత నెయ్యి పోసి తిప్పండి బాగా. అసలు ఎంత ఈజీగా తినేస్తారో పిల్లలు, బలానికి బలం. ఓకేనమ్మా, అలా చేసి పెట్టండి. ఇంకా పిల్లలకి ఇష్టం అనుకుంటే అంత బెల్లం పొడి చేసేసి అందులో కలిపి కూడా పెట్టేయండి, అది బలమే కదా తీపి పిల్లలకి. ఓకేనమ్మా, అలా చేసి పెట్టండి. నాకు మాత్రం చాలా తృప్తిగా తిన్నా ఈరోజు. వెరైటీ వంటే న్యాయంగా లంచ్లో ఇది వెరైటీ వంటే కదా. అయినా ఇలా ఉన్నప్పుడు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు నాకు అన్నాలు కూరలు ఏం నచ్చలేదంటే ఇలా రాగి ముద్ద చెప్పుకుని కూడా నేను తినేసి వచ్చేయగలను. ఇక అన్నాలు, చారులు, పప్పు చారులు, కారపళ్ళు, కూరలు, వేపుళ్ళు ఏటికి వెళ్ళను. ఈ ఇంత ముద్దలు రెండు ఇస్తున్నారు కదా చాలు. ఓకే అమ్మా, ఇంకా చెప్పేది ఏమీ లేదు. అబ్బా, ఫ్యాన్ వేస్తే సౌండ్ అంటాడు, వేయకూడదు. ఓకే అమ్మా, అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. నేను కూడా చెప్తున్నానమ్మా, అందరూ చేసుకోండి అమ్మా. చూసిన వాళ్ళు ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా చేసుకోండి అమ్మా. ఏం లేదు, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని చెప్పుకోవటానికి అంత ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చూడాలని రూల్ ఏం లేదు, అందరూ చూడట్లేదు కూడా. లక్షలో ఉన్నారు, ప్రతి వీడియో లక్ష మంది చూస్తున్నారు, చూడట్లేదు కదా. సబ్స్క్రైబర్స్ ఉన్నారనే లెక్క తప్పితే నెలకి ఎంతమంది చూస్తున్నారనే లెక్క లేదు. ఓకేనమ్మా, తప్పకుండా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే, ఇప్పుడు వీడియో చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనమ్మా. ఓకే తల్లి, మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా Vijaya Durga YouTube channel.